జీవితానికి స్వస్తి చెప్పి ప్రజలలో అంతా కూడా మన ఫ్యాక్షన్ ఏ గ్రామంలో కూడా ఇట్లా కక్షలు ఏం లేకుండా మా గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా తప్పు చేసి మేము పోలీసులు చెప్పి సీరియస్ యాక్షన్ తీసుకోమని చెప్తాను. ఎక్కడ కూడా మాకు పాణ్యంలో కొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి. ఇప్పుడు ప్రెషర్ వాయి కానీ ఇవన్నీ జరిగిందంటే పోలీసులు తీసుకుపోయి ముద్దాయిలు అందరూ వాళ్ళు కొట్టడం ఇవన్నీ చేసినా కూడా ఎప్పుడు కూడా నో అని చెప్పలేదు. ఖచ్చితంగా భయం అనేది ఉండాలి, ఇటువంటి మర్డర్స్ని ప్రోత్సహించకూడదని. ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినాక రెండు నెలలలో మామూలుగా అయితే ఓడిపోయిన వాడు దాడి చేస్తాడు, అంటే నాకెందుకు ఓటు లేదు నమ్మించి నన్ను ఎందుకు మోసం చేశాడు. కానీ గెలిచిన వాళ్ళు మాత్రం దాడి చేయడం అనేది మాత్రం మొట్టమొదటిసారి చూడడం జరుగుతుంది. దాన్ని మాత్రం ఇది మాత్రం మన అందరం కూడా ఇది ఖచ్చితంగా ఖండించాల్సిన అవసరం ఉంది. దాంతో పాటు తెలుగుదేశం నాయకులందరినీ కూడా ఒకటే కోరుతున్నాం, పొరపాటున కూడా మీరు ఇటువంటి ప్రోత్సహిస్తే మీకు కూడా ముప్పై అవుతుంది. ఒకసారి మనం ఏదైతే ఒకటి స్టార్ట్ చేసామో అదే మనకు రివర్స్ అయితే మాత్రం ఒక్కసారి మీరు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇదేం ఈ రోజు ఎంత రోజు నెక్స్ట్ అదే ఉంటుంది అనుకోవడం చాలా తప్పు. ఇంకా పోలీసు వారిని కూడా కనీసం మీ ఉద్యోగ ధర్మం నిర్వర్తించండి. ఇంత పోలీసు వ్యవస్థ నిర్వీర్యమైపోయి మీ ఎదురుగానే గలాటలు జరుగుతుంది, మీ ఎదురుగానే మర్డర్లు జరుగుతుంటే మాత్రం మీరు ప్రేక్షక పాత్ర వహిస్తే మాత్రం చాలా కష్టమైపోతుంది. మీరు లా అండ్ ఆర్డర్లు కాపాడాల్సిన పోలీసులే మీరు ఈ విధంగా ఉంటే మాత్రం చాలా కష్టమవుతుంది. అటువంటిది ప్రోత్సహించకుండా ఎవరైనా తప్పు చేయని, మా వాళ్ళు తప్పు చేయని, ఇంకొకరు తప్పు చేయని, మీరు సివియర్ యాక్షన్ తీసుకోండి. ఖచ్చితంగా బాధితులకు న్యాయం చేయాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. కాబట్టి మా నాయకులతో కూడా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడడం జరిగింది. చక్రపాణి అయితేనే, మా తమ్ముడు రామ్ రెడ్డి అయితేనే, మోహన్ రెడ్డి అయితేనే, ఈసాక్ అయితేనేమి, మా రవి శిల్పారవి అయితేనేమి, మన విరూపాక్ష ఎమ్మెల్యే అయితేనే, వీళ్ళందరం కూడా మేమందరూ కూడా కార్యకర్తలు నాయకులు ఒకటే విజ్ఞప్తి చేయాలనుకున్నాం. మీరేం భయపడే ఇటువంటి దాడులకు ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా పార్టీ మా మీ వెంట ఉంటుంది. మన నాయకునితో పాటు మేమందరం కూడా ఉమ్మడి ఉమ్మడి జిల్లా కర్నూలు జిల్లా అందరం కూడా నాయకులందరూ కూడా ఖచ్చితంగా ఎవరికైనా అన్యాయం జరుగుతుంది అందరం కూడా వచ్చి ఖచ్చితంగా మనం సపోర్ట్ చేస్తాం. అటువంటిది ఏం చేయలేదు. ముందు పోలీసు వాళ్ళని కోరేది ఒకటి, మీరే రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తే మాత్రం ఇటువంటిది ఇట్టే ఇదే విధంగా పునరావృతి అయితే మాత్రం ఖచ్చితంగా తెగించినోడు ఎప్పుడో ఒకసారి ఎన్ని రోజులు ఈ ఎన్ని బాధలు అనుభవించాలని ఏదో ఒక రోజు తెగిస్తే పరిస్థితి ఏందనేది ఒక్కసారి పోలీస్ వ్యవస్థను ఆలోచించమని కోరుతున్నాం. మీరు ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళ మీద కఠినమైన చర్య తీసుకొని ఇంతకు ముందు పోలీస్ వ్యవస్థ మీరందరూ కూడా బాగా పనిచేయాలని కోరుతున్నాం.
ఓకే.